ఈ మహనాయిములో జరిగే నాటక ప్రదర్శనలంట బహు వింతైనవి అంట. కాబట్టి దానితో పోలుస్తూ జ్ఞాని అయినటువంటి సొలొమోను రాస్తా ఉన్నాడు. పరమగీతము ఆరవ అధ్యాయము పదమూడో వాక్యాన్ని ఒకసారి నా కొరకు చదవాలని ఆశిస్తా ఉన్నాను. పరమగీతము ఆరో అధ్యాయం పదమూడు.
షూలమితి రమ్ము రమ్ము, మేము నిన్ను ఆశతీరా చూచుటకై తిరిగి రమ్ము, తిరిగి రమ్ము. షూలమితియందు మీకు ముచ్చట పుట్టించున్నదేది? ఆమె మహనయీము నాటకమంతా వింత వింత అయినదా?
చాలా చదివిన దేవుని వాక్యములో మనం చూడగలము, జ్ఞాని అయినటువంటి సొలొమోను మహారాజు షూలమ్మితి రమ్ము రమ్ము మేము నిన్ను ఆశ తీర చూచుటకై తిరిగి రమ్ము తిరిగి రమ్ము, షూలమ్మితి యందు మీకు ముచ్చట పుట్టించున్నదేది అని ప్రశ్నిస్తా ఉన్నాడు. బాగా గమనించాలి. షూలమ్మితి యందు మీకు ముచ్చట పుట్టించేదేముంది? అందరికి అందరిలాగానే షూలమితి ఉంది, అందరిలాగానే షూలమితి అందంగా ఉండొచ్చు, అంత మాత్రాన ఆమెలో ఉన్నటువంటి ఆ ముచ్చట అయినది, ఆమెలో ఉన్నటువంటి వింత, ఆమెలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏముంది? ఒకవేళ ఆమె మహనాయిము నాటకం అంత వింతగా ఉందా? మహనాయిము నాటకము ప్రదర్శన, మహనాయిములో జరిగేటువంటి ఆ వింత ప్రదర్శనలు, ఇవన్నీ ఇలా ఈ యొక్క షూలమ్మితి అంత ప్రత్యేకమైనటువంటి వ్యక్త్యా, ప్రత్యేకమైనటువంటి స్త్రీయా అని భక్తుడైనటువంటి లేదా జ్ఞాని అయినటువంటి సొలొమోను మహారాజు ఈ యొక్క గ్రంథంలో ఎంత చక్కగా వివరిస్తా ఉన్నాడో. మహనాయిము అనేటువంటి ప్రాంతము నాటకాలకు, ప్రదర్శనలకు వింతైన ప్రత్యేకమైనటువంటి ఒక ప్రాంతంగా కూడా దేవుని వాక్యములో మనం చూడగలం. ముఖ్యంగా దేవుని వాక్యములో మనం చూస్తే ఈ బర్జిల్లాయి, ఈ భాగ్యవంతుడైనటువంటి బర్జిల్లాయి అనేటువంటి ఈ బర్జిల్లాయి అనేటువంటి పేరుకు అర్థం ఏమిటి అని మనం దేవుని వాక్యములో మనం చూస్తే, బర్జిల్లాయి అనేటువంటి పేరు కంట చరిత్ర ప్రకారము my iron, ఇంగ్లీష్లో మనం చూస్తే my iron లేదా man of iron, my iron లేదా మ్యాన్ ఆఫ్ ఐరన్. మనుషుల యొక్క బలము, ఐరన్ మనందరికీ తెలుసు, ఇనుము అది బలమైనది, దాన్ని అది ఆ శక్తివంతమైనది కదా. కాబట్టి మనుషులకు బలమైనటువంటి వ్యక్తిగా, సపోర్టివ్గా ఉండేటువంటి వాడు అని తన పేరుకు అర్థమిస్తా ఉంది. My iron, నా బలము.
మ్యాన్ ఆఫ్ ఐరన్, మనుషుల యొక్క బలమై ఉన్నాడు బర్జిల్లాయి. అందుకే చూడండి, it significance strength కదా, ఆ యొక్క పేరు పేరు ఆ బలానికి సూచిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. బలాన్ని సూచిస్తున్నట్లుగా దేవుని వాక్యములో మనము చూడగలం. కాబట్టి కాబట్టి దేవుని వాక్యములో ముఖ్యంగా ముఖ్యంగా మనం చూస్తే ఈ భాగ్యవంతుడైనటువంటి బర్జిల్లాయి మరి దావీదు గారి గురించి, దావీదుతో ఉన్నటువంటి జనులను గురించి ఎంతో ఎంతో ఆ ప్రేమపూర్వకమైనటువంటి ఆలోచనను, నిజంగా ప్రేమపూర్వకమైనటువంటి తలంపును కలిగి, ఆతిథ్యపు తలంపును కలిగి తన జీవితంలో బర్జిల్లాయి గారు దావీదును అతనితో ఉన్న జనులను ఆదుకొనినట్లుగా, ఆతిథ్యం ఇచ్చినట్లుగా, అలసట తీర్చినట్లుగా దేవుని వాక్యములో మనం చూడొచ్చు. ఎంత చక్కగా చూడండి, వారి కంట ఎంత ప్రయాసపడ్డారో బర్జిల్లాయి గారు మరియు తన స్నేహితులు. దేవుని వాక్యములో మనం చూడొచ్చు, అక్కడ అరణ్యములో నివసించడానికి, అరణ్యములో మనందరికీ తెలుసు మంచినీరు కూడా కొన్నిసార్లు దొరకదు, ఆహారం దొరకదు, పడుకోవడానికి సరైనటువంటి పరుపులు దిండ్లు దొరకవు. మనందరికీ తెలుసు వాటి యొక్క కష్టం ఏమిటో. ముఖ్యంగా గొర్రెల కాపర్ల గురించి మనం చూస్తే దేవుని వాక్యములో మనం చూడొచ్చు. కాబట్టి ఒకసారి ఆ అదే రెండో సమూయేలు గ్రంథములోనే ఒకసారి నేను ఆ మాట మీ కొరకు ఒకసారి చదివి ముందుకు వెళ్తాను. చూడండి, బర్జిల్ వాళ్ళంతా కూడా ఈ ముగ్గురు స్నేహితులు, ముఖ్యంగా దావీదు మహనాయిముకు వచ్చినప్పుడు అమ్మోనీయుల రబ్బా పట్టణపు వాడైన నాహాషు కుమారుడగు షోబియును, లోదేబారు ఊరివాడగు అమ్మియేలు కుమారుడైన మాకీరును, రోగేలీము ఊరివాడును గీలాదీయుడునైన బర్జిల్లాయుయు అరణ్యమందు జనులు అలసిన వారై ఆకలిగొని దప్పిగొని యుందురని తలంచి, బాగా గమనించాలి, బాగా గమనించాలి, తలంచి పరుపులు, పాత్రలు, కుండలు, గోధుమలు, యవలు, పిండి వేచిన గోధుమలు, కాయధాన్యములు, చిక్కుడు కాయలు, పేలాలు, తేనె, వెన్న, గొర్రెలు, జున్ను ముద్దలు దావీదును అతని యొద్దనున్న జనులను భోజనము చేయుటకై తీసుకొని వచ్చిరి. వివాహమైనటువంటి కుమార్తెకు తన కుమార్తెకు మెట్టినింట్లో సరైనటువంటి సౌకర్యాలు ఉంటాయో లేదో అని ఆలోచించి ఈ యొక్క జనరేషన్లో ఎంతోమంది సారె పంపిస్తూ ఉన్నారు. అలా దావీదు గురించి, దావీదు తో ఉన్నటువంటి జనులను గురించి ఒక తల్లిలాగా, ఒక తండ్రిలాగా మెట్టినింట్లో నా కుమార్తె నా ఆ సౌకర్యవంతంగా, విలాసవంతంగా, చక్కగా ఉండాలనేటువంటి ఒక ఆలోచన కలిగి ఎలా ఈ రోజున ఈ జనరేషన్లో, ఈ యొక్క తరుణములు, ఈ యొక్క కాలంలో సారె పంపిస్తూ ఉన్నారో. నా కుమార్తె ఎప్పుడు కూడా ఆకలి కొని ఉండకూడదని పుట్టినింట్లో ఒకవేళ పంటలు పండుతూ ఉంటే ధాన్యాన్ని పంపిస్తూ ఉన్నారు. మనందరికీ తెలుసు కదా, ధాన్యం పంపిస్తారు. నా కుమార్తె, నా కుమారుడు, నా అల్లుడు, నా పిల్లలు, నా మనుమళ్ళు తినాలి, చక్కగా ఉండాలి వాళ్ళని. ఈ విధంగా అటు ఆ ఆలోచన ఎలా వస్తుందంటే నా వారు నా పిల్లలు అనేటువంటి ఆ భావన. బర్జిల్లాయి కూడా అదే తలంపు కలిగింది. అయ్యో, దావీదు ఎంత మంచివాడు, దావీదు ఎలా బ్రతికాడు, ఎలా కష్టపడ్డాడు, ఎలా ఎదిగాడు, అటువంటి వ్యక్తి ఈ రోజున కష్టములో ఉన్నాడు, ఈ రోజున ఆకలి కొని ఉంటాడు, ఈ రోజున ఆయన దప్పికొని ఉంటాడు, ఆయన పరిస్థితిని నేను అర్థం చేసుకోకపోతే ఎలా అని బర్జిల్లాయి తలంచాడంట. బాగా ఆలోచన చేయండి. ఒకసారి చాలామంది పెద్దలు చెప్తారు, అడగనిదే అమ్మైనా అన్నం పెట్టదు అంటారు. కానీ అడగకుండానే దావీదును గురించి ఆలోచించిన వాడు ఎవరయ్యా? దావీదు ఆకలి గురించి, దావీదుతో ఉన్న జనుల ఆకలిని గురించి ఆలోచించిన వ్యక్తి ఎవరయ్యా అంటే బర్జిల్లాయి, తనతో ఉన్న స్నేహితులు ముఖ్యంగా. కాబట్టి.